నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జన విజ్ఞాన వేదిక అంటూ అసలు సనాతన ధర్మంలో మీ మూఢనమ్మకాలు అంటూ మూఢనమ్మకాలను బద్దలు కొట్టాలి అని అంటూ వీళ్ళు ఎవరి కోసం ఏం చేస్తున్నారు, ధర్మం మీద ఈ పేరుతోటి ఎలాంటి దాడి చేస్తున్నారో మనకు తెలియదు కాదు. కాసేపు వాటి గురించి పక్కన పెట్టేస్తే prayagraj లో కుంభమేళ జరుగుతోంది. మహాకుంభమేళ అందరికీ తెలిసిందే. కోట్ల కొద్దీ అక్కడికి భక్తులు వచ్చి అక్కడ prayagraj లోని ఆ మహాకుంభమేళలో పాల్గొనడానికి ఆసక్తిని చూపుతున్నారు. అది స్వదేశీయులే కాదు, విదేశీయులు కూడా. అక్కడ ఓ టీ స్టాల్ ఉందట. ఆ స్టీల్ టీ స్టాల్ మీద నాగ సాధువులు దాడి చేసిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు వాళ్ళు దాడి చేయడానికి కారణం ఏంటి అనేది తెలియజేసే ముందు అక్కడ జరిగింది ఏంటి అనేది వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది గుర్తుపెట్టుకోండి, ఆ నాగసాధువు గారు పట్టుకున్న ప్లకార్డ్ గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కనిపిస్తున్న పేపర్ క్లిప్పింగ్. ఇగో ఇవన్నీ వాళ్ళు వేటినైతే పగలగొడుతున్నారో ఆ పేపర్ అన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఇవి నాగసాధువులకు అంత కోపం ఆక్రోశం రావడానికి కారణమైన ఆ పేపర్లలో ఏముంది అనేది కూడా నేను చెప్తాను మీకు.
శంభో శంకర. రైట్, చూసారు కదా నాగసాధువులు ఎవరు, అసలు వాళ్ళు ఎందుకు ఏర్పడ్డారు, వాళ్ళు ఏర్పడడానికి కారణం ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో చాలా క్లారిటీతో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. వీళ్ళు ఔరంగజేబ్తోనే మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడటం కోసం యుద్ధం చేసిన మహాయోధులు. ఎలాంటి ఆయుధాలు లేకున్నా తమ దగ్గర ఉన్న త్రిశూలాలు, బల్లెలు, గదలతోనే ఆ ధర్మం మీద దాడి చేయాలి, కాశీని ఆక్రమించాలి అని చూసిన వారికి చెమటలు పట్టించి పారిపోయేలాగా చేశారు. అలాంటి నాగసాధువులకు కోపం రావడానికి కారణం ఏంటి అంటే దీనికి సంబంధించిన ఆర్టికల్ రిధంలో వచ్చింది. జన విజ్ఞాన వేదిక అజ్ఞానాన్ని బద్దలు కొట్టిన నాగసాధువులు. ఇది prayagraj లో జరుగుతున్న కుంభమేళలో అక్కడి ఓ స్టాల్ పై నాగసాధువులు కొందరు దాడి చేస్తున్న దృశ్యం. మహాకుంభమేళ జరుగుతున్న ప్రాంగణంలో కొందరు సెక్యులర్లు కుంభం కేవలం మూఢనమ్మకం అని రాసి ఉన్న బోర్డులు, ప్లకార్డులు ప్రదర్శించారు. దీంతో అటుగా వెళ్తున్న నాగసాధువులు వీరిని చూసి తీవ్రమైన ఆగ్రహంతో ఆ స్టాల్ ని బద్దలు కొట్టారు. తమదైన స్టైల్లో వారికి నాలుగు తగిలించారు. ఆ తర్వాత స్టాల్లోని రాతలను, పేపర్లను తగలబెట్టారు. అర్థమైందా? నాగసాధువులు, మహాపురుషులు, యోగులు ఊరికనే కోపం తెచ్చుకోరు. ధర్మం మీద దాడి చేయాలి అని చూస్తే మాత్రం ఓపికగా చూస్తూ కూర్చోరు. ఒక చెంప కొడితే సార్ ఇంకో చెంప ఇది కొట్టండి అనే రోజులు పోయినాయి. ధర్మం మీద దాడి చేయడానికి ఎవడైనా ప్రయత్నం చేస్తే హిమాలయాల్లో ఉన్నోళ్ళైనా, ఇంట్లో పడుకున్న ముసలోళ్ళైనా ఆయుధాన్ని పట్టి ధర్మం మీద దాడి చేయాలనుకునేవాడి పీకను కోయడానికి సిద్ధంగా ఉన్నారు అనే రోజులు మొదలయ్యాయి. దానికి నిదర్శనమే అది. మహాకుంభమేళ అంటేనే సనాతన ధర్మానికి ఆనవాలుగా ఎంతో ని నిష్ఠతోటి, నియమాలతోటి, సంస్కృతి సాంప్రదాయాలతోటి జరిగేది. అది ఇష్టం లేకపోతే రాకుండా ఉండాలి. కానీ లక్షల కొద్దీ నాగసాధువులు, అఘోరాలు, అఖాడాల నుంచి వచ్చే స్వామీజీలు, మునులు, హిమాలయాల నుంచి వచ్చే ఎంతో మంది, అలాగే విదేశాల నుంచి, స్వదేశాల నుంచి కోట్ల కొద్ది జనం, వీళ్ళందరి మధ్యలో ఒక స్టీల్ టీ స్టాల్ దగ్గర కుంభం కేవలం మూఢనమ్మకం అని ప్లకార్డులు పెట్టి మరీ టీ అమ్ముకుంటుంటే చూస్తూ ఊరుకుంటారా? అరే దేడిదిమాగ్గా, కుంభం అనేది మూఢనమ్మకం అంటే నువ్వెందుకు వచ్చినవురా ఈడికి అంటే మూఢనమ్మకం దాని మీద కూడా సంపాదించుకొని తిని ఆస్తులు కూడా పెట్టుకుందాం అనుకుంటున్నావా? నీకన్నా దిక్కుమాలినోడు, తలకమాసినోడు ఇంకొకడు ఉన్నాడా?
అని మనసు వంటి వాళ్ళ మాటలతో సరిపెడతాం. కానీ అప్పుడే చెప్పా, గుర్తుందా, ఔరంగజేబ్ లాంటి ఒక రాజును ఎదిరించడానికి కూడా ధర్మం కోసం తమ దగ్గర ఆయుధాలు లేకున్నా పోరాడిన నాగసాధువులు తమ ఎదుట ధర్మం మీద దాడి జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళకు నాలుగు తగిలిచ్చి ఆ ప్లకార్డులన్నింటినీ తగలబెట్టారు. దీనికి సంబంధించి అసలు విషయాన్ని చెప్పకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తోచిన విధంగా నాగసాధువులు దాడి చేశారు, టీ స్టాల్ని కూల్చేశారు అంటూ కొంతమంది కుహానా శక్తులు వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. కారణం తెలిసింది కదా, కుంభం అంటే కేవలం మూఢనమ్మకం, కుంభం కేవలం మూఢనమ్మకం అని ప్లకార్డులు రాసి రా ఉండడంతో మహాకుంభమేళకు వచ్చిన నాగసాధువులకు ఆగ్రహం వచ్చింది. అవునా కాదా? ఒక ఇప్పుడు దర్గాకు సంబంధించి ఏవో జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళి దానికి సంబంధించి ఏమైనా చెడుగా మాట్లాడితే ఊరుకుంటారా? క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి, ఆ చర్చి ప్రాంగణం చుట్టుపక్కలకి వెళ్ళి అది యేసు ప్రభే ఒక మూఢనమ్మకం, యేసు ప్రభే తప్పు అంటే ఊరుకుంటారా? ఏ హిందువులు మాత్రం ఎందుకు ఊరుకోవాలా? ఊరుకోవడం బతికించడం నేర్పించేశారా? మన కులపోడు కాదు కదా, మన కులపోడిని కాదు కదా అన్నది అని విభజించేసిండ్రా? మళ్ళీ వచ్చిండ్రు. వీళ్ళొక్కసారి రావడం మొదలుపెట్టినాక ఐక్యత దాంతరదే పుట్టుకొస్తుంది. మహాకుంభమేళ వల్ల ఏం ఒరుగుతుంది అనే వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మహాకుంభమేళ వేళ ఆ చరిత్రను తిరగరాసే విధంగా హిందువులలో ఐక్యత ప్రపంచానికి తెలిసొచ్చే విధంగా మారబోతోంది. తస్మత్ జాగ్రత్త. ధర్మంతో కానీ హిందువులతో కానీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు, ఈ భరతమాతను ఆక్రమించాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి వీళ్ళని గుర్తు తెచ్చుకోండి, బట్టా తట్టా సర్దుకొని పారిపోతారు. అవునంటారా కాదంటారా? మొదటికి ఈ వీడియోకి సంబంధించి మీకైతే ఒక క్లారిటీ వచ్చింది కదా, ఆ క్లారిటీ కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే నా కలకు సహకారంగా దొరుకుతుంది. ఏదైనా పర్లేదు, చిన్న సహాయమైనా సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి నేను చేస్తున్న ప్రయత్నానికి సహకారం అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.